కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ధ్వంసమైన రోడ్లను వెంటనే పునరుద్ధరించాలని నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా ఆధ్వర్యంలో ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం నుండి రమణయ్యపేట వరకు టీడీపీ జనసేన శ్రేణులతో కలిసి భారీ పాదయాత్ర చేపట్టారు. అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్న ఈ పాదయాత్రలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ పాల్గొని సంఘీభావం తెలిపారు. మార్గం మధ్యలో ప్రయాణికులతో ఆమె మాట్లాడుతూ సమస్యలు తెలుసుకుని ముందుకు సాగారు. ఈ సందర్భంగా టీడీపీ జనసేన శ్రేణులు రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆమె స్వయంగా ప్రధాన రహదారికి అడ్డంగా గోడ నిర్మాణం చేపట్టడానికి ముందుకు రావడంతో భారీగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో రోడ్లన్నీ అస్తవ్యస్తంగా ఉన్న వైసీపీ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. రోడ్ల నిర్మాణం వెంటనే చేపట్టాలని, ఇక లేని పక్షంలో నిరసన తీవ్రతరం చేస్తామని అధికారులు వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చే వరకు కదిలే పరిస్థితి లేదన్నారు. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గంలో రోడ్లన్నీ బాగు చేయడానికి అధిక ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, వరుపుల సత్యప్రభ నాయకత్వం. ఆ నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్లు, రోడ్లు నిర్మాణం వెంటనే, రోడ్ల నిర్మాణం వెంటనే.
పాడైపోయిన రోడ్లు, పాడైపోయిన రోడ్లు, పాడైపోయిన రోడ్లు, పాడైపోయిన రోడ్లు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా సంక్షేమం, అభివృద్ధి రెండు ఈక్వల్ గా చేస్తేనే ఆ రాష్ట్ర అభివృద్ధి అన్నది కనిపిస్తుంది. గత 5 ఏళ్లుగా ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్ర అవినీతి తప్ప అభివృద్ధి అన్నది ఎక్కడా కనిపించట్లేదు. మా ప్రత్తిపాడు నియోజకవర్గానికి వస్తే ప్రధానమైన సమస్య రహదారుల సమస్య. గత 5 సంవత్సరాలుగా ఈ రహదారుల గురించి మేము ఎన్ని ఉద్యమాలు చేసినా ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా, ఇక్కడ ప్రజలు పడే ఇబ్బందులు తెలుసుకోకుండా వారు అవినీతి తప్ప, వారి స్వలాభం తప్ప ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు. ఈ రోజు ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో శంఖవరం పెద్దమల్లాపురం రోడ్డు, అదేవిధంగా ఏలేశ్వరం నుంచి జడ్డంగన్నవరం వెళ్లే రోడ్డు అనేది చాలా ప్రధానమైన సమస్య ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో. ఏలేశ్వరం పట్టణం అనేది ఏలేశ్వరం ఇటువైపు ఉన్న దగ్గర దగ్గర గిరిజన ప్రాంత ప్రజలందరికీ ఒక ముఖద్వారం లాంటిది. ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి వారికి ఏలేశ్వరం పట్టణంలో అది ఏదో ఒక వ్యాపార నిమిత్తం అయితేనేమి, పనుల నిమిత్తమైతేనేమి ప్రతిరోజు వారు ఏలేశ్వరం గ్రామానికి రావడం జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ పరిస్థితి చూస్తే సామాన్య ప్రజలే నడవడానికి, రహదారి బండ్ల మీద, వాహనాల మీద వెళ్ళడానికి ఎంత ఇక్కట్లు పడుతున్నారో చూస్తుంటే నిజంగా గర్భిణీ స్త్రీలు, వృద్ధులకి ఇంకెంత ఇబ్బంది ఉంటుందో అన్నది మీరందరూ ఒక్కసారి తెలుసుకోవాలి. ఈరోజు ఈ రహదారి ఏలేశ్వరం జడ్డంగన్నవరం వయా గుంటవానిపాలెం రవణపేట రహదారి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కాదు, పక్క నియోజకవర్గంలో కూడా ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఉండడం జరిగింది. ముగ్గురు పాలకులు ఉన్న ఈ రహదారి మీద ఒక్క శ్రద్ధ కూడా పెట్టకుండా ఇక్కడ ప్రజలు పడే ఇబ్బందులను పట్టించుకోకుండా వారు చేస్తున్న ఇటువంటి దుర్మార్గపు పాలనని ప్రశ్నించడానికి ఈ